రాధ చేసిన పని ఏంటంటే, కృష్ణుడిని రాధ ఎలా ప్రేమించిందో మనం అలా కృష్ణుని ప్రేమించగలిగితే ఆ కృష్ణానుభవం మనకు కలుగుతుంది. ఇప్పుడు భగవంతుడు మనకు కనిపించకపోయినా భక్తులు కనిపిస్తున్నారు కదా, ఆ భక్తుల్ని గౌరవిస్తుంటే, భక్తుల్ని అలంకరిస్తుంటే ఆ గౌరవం అంతా భగవంతుడికి వెళుతుంది. ఆ భక్తులతో తాదాత్మ్యం ఉంటుంది. ఎవరికి? భగవంతుడికి. తన్నే గౌరవిస్తున్నారు అనుకుంటాడు. ఆ భక్తులతో తాదాత్మ్యం భగవంతుడికి ఎటువంటిదంటే, భక్తుల్ని గౌరవిస్తుంటే భగవంతుడు ఏమనుకుంటా అంటే తన్నే గౌరవిస్తున్నాడు అనుకుంటాడు. మీరు భక్తుడి మెడలో దండేశారనుకోండి, భక్తుడి మెడలో దండేశారనుకోండి, భగవంతుడు నా మెడలోనే వేశారనుకుంటాడు. ఏం చేస్తే తాదాత్మ్యం, ఆ డివోటీ తోట ఉన్న తాదాత్మ్యం, ఆ భక్తుడితో ఉన్న తాదాత్మ్యం, ఆ తాదాత్మ్యం వల్ల ఆ స్పందన భగవంతుడికి వస్తుంది. కానీ అక్కడ అనుగ్రహించేది భక్తుడు కాకపోవచ్చు, మిమ్మల్ని అనుగ్రహించేది. కానీ భక్తులతో తాదాత్మ్యం పొందే భగవంతుడి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మన నోటితోటి అన్నం తిన్నామనుకోండి, అన్నం యొక్క సారం ఒక నోటికి పొట్టకే అందదు, ముక్కులకి కళ్ళకి అన్ని శరీరంలో అన్ని భాగాలకు అందుతుంది ఆ సారం. అలాగే మీరు ఈశ్వరుని గౌరవిస్తే, ఈశ్వరుని ప్రేమిస్తే, మీ ప్రేమ భావన, గౌరవం, మీ అఖండ ఆ ఈశ్వరుడి మీద మీరు ఈశ్వరుని మీరు ప్రేమిస్తున్నారనుకోండి, మీ ప్రేమ భావన లోకానికి అంతటికి వ్యాపిస్తుంది. నోటితో అన్నం తింటాం, ఆ చిన్న అన్నం సారం కేవలం నోటికి అందదు, శరీరంలో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాలు కూడా ఆ అన్నం సారం అందుతుంది. అలాగే మీరు ఈశ్వర భావంతో పని చేస్తుంటే మీ శక్తి మొత్తం విశ్వవ్యాప్తం అవుతుంది. చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే, ఆకులకు పోయక్కర్లేదు ఇంకా. ఎంచేత చెట్టు మొదట్లో వేసిన నీరు ఆకులకి, రొబ్బలకి, మొత్తం అన్నిటికీ అందుతుంది. పచ్చబడుతుంది, రెపరెపలాడుతుంది, మనల్ని నోటితోటి పలకరిస్తుంది ఆకు. ఇలా కదులు ఎంత ఆనందంగా కదులుతుంది. నా దగ్గరికి వచ్చి ఆ నీళ్లు వేసిన వాడు చూసి ఎంత కృతజ్ఞ, ఆకులు కృతజ్ఞత చెబుతాయి మనకి. కానీ మనం ఆకులకు పోసామా? వేడికే పోసాం, మొదట్లో పోసాం. ఆ మొదట్లో పోసి నీళ్ళు మొత్తం ఆకులకి రొబ్బలకి అన్ని పచ్చబడుతుంది. అలాగే నువ్వు ఈశ్వర భావంతో పనిచేయి. నువ్వు ఈశ్వరుని సేవిస్తే, ఈశ్వర భావంతో పనిచేస్తే ఆ భావన ఈశ్వరుడికి నువ్వు చేసే పని లోకానికి అందరికీ అందుతుంది. లోకానికి వేరే ఉన్నాడు ఈశ్వరుడు. ఆ చెట్టుకి ఆధారం వేరు, అదే లోకానికి ఆధారం అంటే ఈశ్వరుడే. నువ్వు ఈశ్వర భావంతో చేసే పని సృష్టికి అంతా అందుతుంది.